పవర్ రేంజర్ వచ్చేశాడు. మరోసారి పవన్ పై పడిపోయాడు. ఈ గోదావరి యాస కుర్రాడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంపై నిలదీస్తున్నాడు. చంద్రబాబు Pawan Kalyan తీరును ఎండగడుతున్నాడు. ప్రతిసారి ఓ వీడియో పెట్టి సునిశితంగా విమర్శలు గుప్పిస్తున్నారు. తాజాగా పిఠాపురం ప్రెస్ రిపోర్టర్ ప్రకాష్ రాజునంటూ బయటకొచ్చాడు. అందరికీ నమస్కారం అండి, నేనండి పిఠాపురం రిపోర్టర్ను అంటూ మొదలుపెట్టాడు. మరోసారి A P deputy C M Pawan Kalyan సదరు పవర్ రేంజర్ గట్టిగానే వాయించేశాడు. తాజాగా Pawan Kalyan వైసీపీ గురించి, వాళ్లు గెలిచిన పదకొండు సీట్ల గురించి అవహేళనగా మాట్లాడిన సంగతి తెలిసిందే. పాపం పదేళ్లు ఏ పదవి లేకుండా పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన పవన్ ఇప్పుడు అధికారం వచ్చేసరికి డిప్యూటీ సీఎంగా పదవి చేపట్టేసరికి తన గతం మర్చిపోయాడని ఈ యువకుడు విమర్శించాడు. తోలు తీస్తా, తొక్కిపెట్టి నార తీస్తానంటూ మంత్రి అనుకోవడం మర్చిపోయి మటన్ షాపులో ముక్కలు కొట్టే మున్సువువా అంటూ ప్రశ్నించాడు యువకుడు. పొత్తు లేకుంటే పోటీ చేయలేవు, పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన నువ్వా మాట్లాడేది సారు అంటూ ప్రశ్నించాడు. ఇకనైనా ఈ పంచాయతీలు ఆపేసి ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు చేయాలంటూ యువకుడు పవన్ను కాస్త గట్టిగానే ప్రశ్నించాడు.
అందరికీ నమస్కారం అండి. నేనండి మీ పిఠాపురం ప్రెస్ రిపోర్టర్ ప్రకాష్ రాజును మాట్లాడుతున్నానండి. మరి మ్యాటర్ ఏంటంటే, మొన్న మీడియా ముందు మన పవర్ రేంజర్ అన్న ఆవేశం చూసి అవాక్కైపోయానండి బాబు. మరి అన్న పొజిషన్ లో ఉన్న, అధికారంలో ఉన్న ఎర్రితనంలో ఏ మాత్రం తగ్గేదే లేదన్నట్టు ఉంటదండి. మరి పాపం పదేళ్ళు ఒక్క పదవి కూడా లేక విమర్శించడమే పనిగా పెట్టుకున్న మన పవర్ రేంజర్ అన్నకి ఈ రోజు కొత్తగా పదవులు వచ్చినా ఇంకా పాత పద్ధతులు మర్చిపోలేకున్నాడండి. తన సొంత నియోజకవర్గంలో ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరిగితే అను అంత కూడా రియాక్ట్ అవును మన ఉప మంత్రి ప్రత్యర్థి మీద మాత్రం ప్రెస్ మీట్లు ఎట్టి పంచ్ డైలాగులు బాగానే చెప్తున్నాడండి. ఎట్టా తోలు తీస్తాడట, తొక్కి పెట్టి నారతీస్తాడట. నువ్వు మంత్రి అనుకున్నావా, మటన్ షాప్ లో ముక్కలు కొట్టే మున్సూబ్ అనుకున్నావా? పదకొండు సీట్లే వచ్చాయని ప్రత్యర్థిని రెచ్చగొడతాడేటి? మరి గతంలో ఆ రెండు ఒకట్లు కలుపుకుంటే సింగిల్ గా రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన చరిత్ర నీది, మర్చిపోయినట్టున్నావు పాపం. మరి పొత్తు లేకపోతే పట్టుమని పది పోలింగ్ బూతుల్లో నీ పార్టీ గుర్తు మీద పోటీ చేయలేని పరిస్థితి నీది, గతం మర్చిపోతే ఎట్టా? ఇకనైనా ఈ పకోడీ పంచాయతీలు మానేసి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పని చూడండి అని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటా అండి మరి.